చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఎంచక్కా ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని గుజ్జుగా వండుకుంటే ఎంత బాగుంటుంది. కానీ వీళ్ళకే ఇలా నచ్చదు, ఇలా నచ్చదు. దీంట్లో కాయ అయిపోయింది. జస్ట్ ఇంకొక 10 మినిట్స్లో అయిపోద్ది. ఓంటే మాంసం కూర రెడీ. Hai friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుంటారని నేను అనుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఈరోజు ఓంటే మాంసం కూర వండుతున్నాను. వాళ్ళు ఏం చేయాలంటే ఒంటె మాంసాన్ని పసుపు వేసి ఉడకబెట్టాలన్నమాట. బాగా పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టాలి, బాగా ఉడకబెట్టాలి. దీంట్లో కొంచెం చెస్ట నుగర వస్తుంది అనమాట. నుగర సేమ్ అంతే, మేక మాంసం ఎలాగ వండుతారు ఇక్కడ అలాగే వండుతారు అనమాట. ఫస్ట్ మాంసాన్ని ఏంటంటే ఉడకబెట్టాలి, బాగా ఉడకబెట్టాలన్నమాట. పసుపు సాల్ట్ వేసి ఉడకబెట్టాలి అట్లా ఫ్రెండ్స్. అలాగా ఇప్పుడు వస్తుంది కదా డస్ట్ అన్నది, ఇది ఇలాగా తీసేసుకోవాలన్నమాట. దీన్ని తీసి పడేయడమే, ఇది వేస్ట్ అన్నమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి దిష్టంగా కుమ్ముకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకుని సలసల మరుగుతున్న నూనెలో వేసుకుని నేనైతే బిర్యానీ సరుకులు కూడా వేస్తాను ఫ్రెండ్స్. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. నేనైతే వేస్తాను, మరి కొంచెం టేస్ట్ కోసము. అందరూ వేస్తారో వేయరో తెలదు, నేనైతే వేస్తాను. వేసుకుంటే బాగుంటుంది. మరి కొన్నింటిలో ఇష్టపడరు, వాళ్ళకి ఉడకబెట్టేసి వండేయడమే ఇష్టపడతారు ఎక్కువ. నేనైతే నాకు అలాగే ఇష్టం ఉండదు. అలా వేయొద్దన్నా సరే వేసేస్తాను నేను, తిట్టుకుంటే తిట్టుకుంటారు. కూర టేస్ట్ కావాలి కదా, నాకైతే టేస్ట్గా ఉండాలి కూర. ఏం చేస్తానంటే ఆకులు వేస్తాను, ఒకవేళ వద్దన్నారనుకో కూర వండేసిన తర్వాత వాళ్ళకి వేసేటప్పుడు ఆకులు తీసేస్తాను, అంతే సింపుల్. ఒకవేళ వాళ్ళకి దొరికితే ఏముంది వేస్తాను అంటాను, అంతే.
అల్లం కూడా వేసాను ఫ్రెండ్స్. అల్లం కూడా వేసి ఆనియన్స్ అన్నవి రెడ్గా వచ్చేదాకా రెడ్గా రావాలి. అల్లం కూడా వేసేసాను, ఎందుకంటే కొంచెం పచ్చివాసన పోతుందని. చూసా ఫ్రెండ్స్, ఇదిగో దీంట్లో కూడా వేసాను అల్లము, ఎందుకంటే అల్లం చెప్పరు అల్లం మనకి, ఎందుకంటే మాంసం అన్నది చూడండి ఒంటి మాంసం ఎలా ఉందని. ఇది బంగాళదుంప ముక్కలు అనుకుంటారు, ఇది బంగాళదుంప ముక్కలు కాదు, ఇది కొవ్వు, కొవ్వు, ఒంటి కొవ్వు. బంగాళదుంప ముక్కలా ఉన్నాయి కానీ బంగాళదుంపలు కాదు. చాలాసేపు ఉడకాలి, గట్టిగా ఉంది మాంసం, మెత్తగా ఉడకాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే టమాటా ఫ్రెండ్స్, పసుపు, కారం, ధనియా పౌడర్, అరబిక్ మసాలా, జీరా పౌడర్. ఓకేనా? జీరా పౌడర్, అరబిక్ మసాలా, ధనియా పౌడర్, రెడ్ చిల్లీ, పసుపు దీంట్లో వేసుకుని మగ్గనివ్వాలి. చూడండి అన్నీ వేసి అన్ని సరుకులు వేసుకున్నాం అన్నమాట. ఉల్లిపాయలు అవి కొద్దిగా మగ్గిన తర్వాత ధనియా పౌడరు, లైట్గా కారం, లైట్గా పసుపు, ఒక స్పూను అరబిక్ మసాలా, ఒక అర స్పూను జీరా పౌడర్. ఓకేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసాం ముందే. ఓకే ఫ్రెండ్స్, అలాగా ముందు మసాలా రెడీ చేసుకోవాలన్నమాట. అంటే ఫ్రెండ్స్ నేనైతే ఇలా చేస్తాను, మరి ఎవరు ఎలా చేస్తారన్నది నాకు తెలియదు. మా ఇంట్లో మాత్రం ఇలాగే చేస్తాను. నన్ను వండమన్నప్పుడు నేను ఇలాగే చేస్తాను, వండి పెడతాను. నేనంటే వంట ఒకటే పని కాదు, నేను ఏ పని అంటే ఆ పని, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటారు అంతే నన్ను. మనకేంటి, మనకు రోజు గడవడం, నెల అయ్యేసరికి మనకి శాలరీ ఇవ్వడం, అది ఒకటే కావాలి ఇక్కడికి వచ్చిన తర్వాత. అంతేగాని ఇంకా అది చేయను ఇది చేయను అంటే సెట్ అవ్వదు. వాళ్ళు ఏ పని చెప్తే అది చెయ్యాలి అంతే. బాత్రూమ్లు కడగమన్నా కడగాలి, తప్పదు. ఇంకా అవన్నీ మూసుకుని మనం కొన్ని రోజులు ముందుకెళ్తే మనం లైఫ్ అన్నది ముందుకెళ్తుంది. నేను అది చెయ్యను, నేను ఇది చెయ్యను అంటే మాత్రం ఏమీ అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్?
ఇలాగా ఉడకబెట్టుకున్నాం కదా, ఉడకబెట్టినవి ఏం చేయాలంటే ఈ ఉడకబెట్టినవి మనం చేసుకున్న మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, దీంట్లో ఈ మసాలాలో వేసేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలో ఇప్పుడు ఈ మాంసం అన్నది ఉడకబెట్టుకున్నాం కదా, ఈ మాంసం అన్నది ఆల్రెడీ దీంట్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వేసేసుకున్నాం కదా. నాకు తీయడం కుదరట్లేదు వీడియో. కలిపేసిన తర్వాత నేను మళ్ళీ వీడియో తీస్తాను. ఇలాగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలో ఈ ముక్కలు అనేవి ఉడికిపోయాయి కదా, ఒంటి మాంసం ముక్కలు, అవన్నీ దీంట్లో వేసుకుని తిప్పేయాలి. అంటే నేను చేసి ప్రాసెస్ చెప్తున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని కాయగూరలు అయితే ఏమేమైతే ఉన్నాయో, అంటే మన ఇంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ అవి బెండకాయ, వంకాయలు, క్యారెట్, బంగాళదుంప, క్యాప్సికమ్, టమాటా ఆల్రెడీ ముందు వేసాం. ఇవన్నీ కూడా దీంట్లో వేసి వాటర్ వేసి ఉడకబెట్టేసుకోవడం అంతే. ఇక్కడ రెడీ. ఇక్కడ మన ఇష్టం వచ్చినట్టు వండుకోవడానికి సెట్ అవ్వదు కదా, కాయగూరలు వేసి వండుకుంటేనే వీళ్ళకి నచ్చుతుంది, అందుకని అలాగే వండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోస్ కొత్తగా ఎవరైనా వస్తే వాళ్ళకి వంట పని ఇలా ఉంటుందని చెప్తున్నాను అంతే ఫ్రెండ్స్. అందుకే కానీ తప్పుగా ఏం అర్థం చేసుకోకండి. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు, ఇబ్బంది ఏమీ లేదు దీంట్లోని. అంటే మన ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా తెలుగు ప్రజలు కూడా అక్కడ ఏం జరుగుతుంది, ఎలా వండుతుంది అన్నది తెలుసు. చాలామంది వీడియోస్ చేస్తున్నారు, అంటే ఎవరు స్టైల్లో వాళ్ళు చేస్తారో డిఫరెంట్ డిఫరెంట్గా. అంటే నేను చేసే విధానం అయితే ఇట్లా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా మరిన్ని ఎక్కువ వీడియోలు చేయడానికి అయితే నాకు అవకాశం ఉంటుంది. మీరు ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బంగాళదుంప, క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా వేసేసాను. నెక్స్ట్ వాటర్ వేసుకుని కొంచెం సేపు ఉడికిన తర్వాత బెండకాయలు ఉంటాయి కదా, బెండకాయలు వేస్తాను. ఎందుకంటే ఫస్ట్ కొండగా వేసేస్తే బెండకాయలు ఏమవుతాయంటే బాగా ఉడికిపోయి పీస్ అయిపోతాయి అన్నమాట. ఉడికి ఇంకొక 10 మినిట్స్లో అయిపోతుంది అని చెప్పేసరికి అప్పుడు నేను బెండకాయలు అనేవి వేస్తాను, అప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ కరివేపాకు కూడా ఉంది, లాస్ట్లో వేస్తాను కరివేపాకు. కలిపిన తర్వాత ఎండు నిమ్మకాయ మనం చింతపండు పులుసు ఎలా చేసుకుంటామో ఇలా ప్రతి దాంట్లో ఎండు నిమ్మకాయ వేయాలి. ఎండు నిమ్మకాయ వేస్తే కొంచెం పుల్లగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా కూర అయితే ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది కరివేపాకు, బెండకాయ.
అర్థమైంది కదా? అంటే బంగాళదుంప ఒక 70% ఉడికిపోతే మనము ఒక 70% ఉడికిపోయింది బంగాళదుంప. అందుకనే బెండకాయ ముక్కలు, కరివేపాకు ఓకే వేసేసుకుందాం. నేను వండే విధానం ఇది అన్నమాట. ఫైనల్లీ రెడీ ఓంటే మాంసం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఫైనల్లీ రెడీ. కూర అయితే అదిరిపోయింది. తప్పదు, ఇంకా తినాలి తినాలి తప్పదు. ఎందుకంటే బతకడం కోసం తినాలి అంతే. నేను తినను అని మారం గీరా చేస్తే మన కడుపే ఎండిపోద్ది అంతే. ఎక్కడ ఏ దేశంలో ఎవరి పద్ధతిలో వాళ్ళ పద్ధతిలో మనం కూడా పాటించాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.